ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
ఒక రికార్డు తిరగరాయిపోతున్నాం ఈరోజు. ఖచ్చితంగా అమ్మ బాలకృష్ణ.
పవన్ రావాలి, పవన్ రావాలి. గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. PAVANKALYAN గారి నాయకత్వం, PAVANKALYAN గారి నాయకత్వం. జై జనసేన.
అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ కి, మహనీయుడు అంబేద్కర్ కి.
మన జనసేనాధిపతి PAVANKALYAN గారు మన బాధ్యత ఒకటి మనకు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి మన అమలాపురం కాన్స్టిట్యున్సీ, లోక్సభ కాన్స్టిట్యున్సీ మీద ఎంత ప్రేమాభిమానులు ఉన్నాయో అది ఒక్కసారి మళ్ళీ నిరూపించుకోవడం జరిగింది. ఎలా అంటే ఎంపీ సీట్లో మొట్టమొదటి సీటు అమలాపురం డిక్లేర్ చేయటం, ఎమ్మెల్యే టికెట్లలో ముమ్మిడివరం మన కాన్స్టిట్యూన్సీలో ఉన్న గీతా బాలకృష్ణ గారిని ఫస్ట్ టికెట్ డిక్లేర్ చేయడం అనేది మన తూర్పుగోదావరి జిల్లాలో మన ఎస్పెషల్లీ అమలాపురం లోక్సభ కాన్స్టిట్యూన్సీ మీద ఎంత ఆయనకు అభిమానం ఉందనేది ఒకసారి నిరూపించబడింది. అమలాపురం లోక్సభ ఎప్పుడు మంచినే కోరుకుంటుంది, అభివృద్ధినే కోరుకుంటుంది. వివేచనతో, ఆలోచనతో చక్కగా మంచి రాజ్యాన్ని నిర్మించుకుందామని ఆలోచన మనందరికీ ఉంటుందని చెప్పి అందరికీ తెలియజేయాలి. మరి జనసేనకి మా తరపున టీం జనసేన మన అమలాపురం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మా విన్నపం అంటే ఒక్కసారి మార్పు కోసం ఆలోచించండి. ఎంతకాలం ఈ బతుకులు మనకి ఎప్పుడో ఎవరో వస్తారు ఏదో చేస్తారని నమ్ముతూ వచ్చాము, ఇప్పుడు కూడా నమ్ముతున్నాం. నేను అప్పుడు పల్స చూస్తూ ఉంటే ఆ ఏదో లేదో అదే పార్టీకి వేద్దాం, ఇదే పార్టీకి వేద్దాం. ఏదైతే మార్పు కోరుద్దో, యువతకి మార్పు మంచి కోరుకుంటుందో, స్త్రీలకి భద్రత, వాళ్ళ విజయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు పెంచుద్దో వాళ్ళనే మనం ఎన్నుకోవాల్సిన పరిస్థితి చాలా ముఖ్యం. కాబట్టి PAVANKALYAN గారి ఆలోచన విధానాన్ని అమలు చేసి అటువంటి మహత్తర వ్యక్తి అప్పుడప్పుడు తగులుతూ ఉంటారు మన ప్రజాస్వామ్య వ్యవస్థలో. మరి ఆ అవకాశాన్ని వదులుకోకుండా ఆయన గుండె ధైర్యాన్ని, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం సమర్థించి మనం బాగుపడదాం, మన చుట్టుపక్కల వాళ్ళని బాగు చేద్దాం, అందరూ సమానంగా ఉండాలని, సమాంతరంగా ఉండాలని, ఆ కుల మత ధన ప్రమేయం లేకుండా రాజకీయాలు తెద్దామని భావిస్తూ ఆయన అడుగుజాడల్లో అడుగు కలపడం జరిగింది. వారి ఆలోచన విధానాన్ని సక్సెస్ చేయడంలో నా శాయశక్తులా కృషి చేస్తాను. ప్రజాసేవక అంకితం ఖచ్చితంగా అవుతాను. ఎందుకంటే అదొక హాబీ నాకు. నా జీవితంలోనే సర్వీస్కి ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చేవాడిని. ఎక్కడున్నా కూడా ఉద్యోగంలో కూడా నెంబర్ 1గానే అనిపించుకున్నాను. దేశానికి సేవ చేసాం. మళ్ళీ సర్వీస్లో కూడా అవకాశాలు తక్కువ ఉన్నా కూడా గ్రామ గ్రామానికి వెళ్ళటం జరిగేది. ఎందుకంటే అదొక అలవాటు నాకు. అది ఇప్పుడు PAVANKALYAN గారి వల్ల నాకు ఒక భాగ్యం కలిగింది సేవ చేసుకోవడానికి. ఇది అందరు చెప్పినట్లు నేను చెప్పట్లేదు, నిజంగా నా హృదయం చెప్తున్నాను. ఈ సర్వీస్ చేయడానికి వచ్చాను. సర్వీస్ బాగా లేకపోతే ఎవరైనా కాల్ చేయొచ్చు. ఆ మరుక్షణం మీ ముందునే ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.